హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి గణపతి నవరాత్రుల్లో ఎనిమిదో రోజు అండి. ఈ ఎనిమిదో రోజుకి చిన్న వ్లాగ్ అయితే తీశాను, చిన్న చిన్న షార్ట్. ఆ షార్ట్ మార్నింగే పెట్టానండి. ఏంటి అని అంటే, ఆ నవరాత్రుల్లో ఎనిమిదో రోజు సందర్భంగా మేమైతే గానామృతం పెట్టించుకున్నామండి, వెంకటేశ్వర స్వామి కళ్యాణము. అది ఎలా చాలా చక్కగా జరిగింది, ఎలా జరిగింది మేము కూడా పాల్గొన్నామండి ఈసారి గానామృతంలో. చక్కగా ఆమె అయితే ఫస్ట్ గణపతి పూజ చేపించింది. తర్వాత అష్టోత్తరాలు అవన్నీ అదిగోండి ఆ పక్కన ప్లేట్లో పూలు వేయించి చాలా చక్కగా చదివించింది. తర్వాత అయితే కంకణాలు అవన్నీ చ కంకణాలు కట్టించారండి. చూడండి, కొండలు, శేషాద్రివాస, అరుణాద్రివాస, అలా కొండలు కొండలుగా
పెళ్లి చేసి నీ ముచ్చట కాస్త తీర్చుకొనుము. పిల్లనాడుగా వెళ్ళిన నన్నే తోలనాడి పంపెదరు. త్రేతాయుగమున జరిగిన
అంజనాద్రివాస, అలా ఏడు కొండలు అక్కడ పెట్టేసి వాటి మీద మాకు పూజ చేపించిందండి.
దూరమైన రావణుడెప్పుడు సీతాదేవి చేపట్టే.
చాలా అంటే చాలా చేపించింది. ఇప్పుడైతే ఆమె వాళ్ళు ఫస్ట్ అయితే తిరుప్పావై చదివారండి.
సీతను అగ్నిదేవుడు పదిలముగానే ఉంచెనుగా.
ఆ తిరుప్పావై తర్వాత గానామృతం అని పుస్తకం ఉంది. ఈ పుస్తకంలో ఏమేం చేశారు అని అంటే, మనం వెంకటేశ్వర స్వామి ఇంకొక ముందు జన్మలో లక్ష్మీదేవికి మాట ఇచ్చి, నేనైతే ఈ ఈ రూపంలో వచ్చి నేను ఈ కళ్యాణం ఆడతానని ఒక మాట ఇచ్చారు. అది ఖచ్చితంగా ఈ జన్మలో తీర్చుకుంటాను అనే ఉద్దేశంతోనే చేశారన్నమా అని అనన్న అని వాళ్ళ చదివిన ప్రకారం నాకైతే అర్థమైంది. తర్వాత వాళ్ళ అమ్మగారు వెళ్ళి మాట్లాడే లోపే మళ్ళీ ఆ శ్రీనివాసుడు, కలియుగ వెంకట శ్రీనివాసుడే సోది వేషం వేసుకొని, ఎరకసాని వేషం వేసుకొని వెళ్ళి నీకు ఆ మంచి అబ్బాయి మంచివాడు, తను తగ్గవాడు అని చెప్పడం విన్నారు కదా. చూడండి, ఇద్దరు సోది అరకసాని వేషాలు వేపించి మాతో సరదాగా అయితే కొంచెం సేపు సోదిగా అదే అలా సోది చెప్తానమ్మా సోది, అది ఏం చెప్పారు, ఆ ఉన్నది ఉన్నట్టు చెప్తా, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, చెప్పమ్మా చెప్పు, నీ బాధ ఏంటో చెప్పు అని పిల్లలతో పలికిచ్చారండి. చాలా ఒక పావు గంట మటుకి మేమైతే చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే పిల్లలకి ఒక్కొక్కసారి పలకలేదు, మా అమ్మాయికి అయితే కొన్ని కొన్ని నోరు కూడా తిరగలేదండి. అవన్నీ మేము నవ్వుకున్నాము, చాలా కొంచెం సేపు సరదా పడ్డామన్నమాట. తర్వాత ఎట్టకేలకైతేనేమి ఆ పుస్తకంలో ఆమె చదివిందని నేను వివరిస్తున్నాను. ఎట్టకేలకైతేనేమి శ్రీనివాసుని కళ్యాణము అనుకున్నారు. తర్వాత శ్రీనివాసుడు పెళ్ళంటున్నారు, ఏం ఏంటి పెళ్ళంటున్నారు, నా దగ్గర అయితే అంత డబ్బు లేదు కదా, మీరు అంత హఠాహుటిగా అనుకుంటే ఎలా అంటే, ఈరోజు ఈలోపు నారద మునీంద్ర వాళ్ళు, ఏంటి నీకు ఆ దేవదేవుడికి డ డబ్బుకి కొదవా అని కుబేరుడి దగ్గర మనం అప్పు తీసుకుందాము మీ కళ్యాణానికి అనని చెప్పారనమాట. అలా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను వివరిస్తున్నాను. ఈలోపు చూడండి, వధువు పద్మావతి, వరుడు శ్రీనివాసుడు అనని చెప్పి అందరికీ చెప్పి చూపిస్తున్నారు. అంటే కళ్యాణం ఎవరిది అని. తర్వాత ఒకళ్ళేమో పసుపు గౌరీదేవికి కంకణాలకి పూజ చేపించి అందరితో పసుపు కుంకుమ గంధము వే వేపించి చక్కగా సాంప్రదాయబద్ధంగా చేశారు. ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వధువు వరుడు, వధువు ఎవరు, వధువు వరుడు ఎవరు అని చక్కగా చూపించారండి. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మనము కొన్ని కొన్ని కన్యా కళ్యాణాలలో దేవుడి కళ్యాణం అంటే మనం చూపించి చేస్తాం. లాస్ట్లో ఈ కళ్యాణం అయితే మనకి దండలు మార్చారు, మనము పూల దండలు ఆడిచ్చారు మాతో, మేము తలంబ్రాలు పోసుకున్నాము. ముందు ముందు ఉన్నాయండి, ఖచ్చితంగా చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. ఇప్పుడైతే స్వామివారి పెళ్ళికైతే అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావాలి కదండి, స్వామివారిని ఊరేగింపుగా పల్లకిలో తీసుకురావాలి కదా. ఇదిగోండి మేమందరం కలిసి పల్లకిలో స్వామివారిని తీసుకొస్తున్నాం. ఇప్పుడు మా వంతు వచ్చిందండి పట్టుకోవడము. ఇదిగోండి అలా అయిపోగానే స్వామివారికి బాస్కాలు కట్టడం స్టార్ట్ చేశారండి. బాస్కా ధారణ ప్రారంభించారు. చూడండి, మా స్వామివారు బుజ్జి బుజ్జి వారు కాబట్టి బాస్కాలు కూడా బుజ్జి బుజ్జి అండి. చాలా చాలా చక్కగా ఉందన్నమాట. ఈ బాస్కాలు కట్టే ధారణ టైంలో వాళ్ళు బాస్కాల పాట పాడారు, చాలా చక్కగా పాడారండి. బాస్కాలు అయిపోయాక చాలా మంచిగా వేడుకగా అందరం ఒక రెండు నిమిషాలు అలా కోలాటం కూడా వేశాము. ఇప్పుడైతే జీలకర్ర బెల్లం అండి. మేము ఇదిగోండి, నేను మా హస్బెండ్ పెట్టేది జీలకర్ర బెల్లము. అదిగోండి జీలకర్ర బెల్లం. ఈ జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత అయితే మంగళధారణ. గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద. అంతటి మహాదృష్టం ఎవరికి కలుగుతుందండి? ఆ స్వామివారికి కట్టే ఆ మంగళ సూత్రాలను పట్టుకొని గోవింద అనే అదృష్టాన్ని చెప్పండి. నేను మా వారి ఇద్దరం కలిసి మంగళదానం చేశాము. తర్వాత అయితే మా మా ఇద్దరికే మళ్ళీ తలంబ్రాలు చేతిలో పెట్టారు. అప్పుడేం పాట పాడారు పెట్టారంటే, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు పెడమరలి పెళ్లి కూతురు అనే పాట పెట్టారు. చాలా చక్కగా మాతోనే జీలకర్ర బెల్లం పెట్టించారు, తలంబ్రాలు పోపించారు. కొబ్బరి బొండం స్వామివారికి అంటే కన్యాదానం అంటే కన్యాదానం కాదు, తాళిబొట్టు కట్టించుకోవడానికి ఆడపిల్లలు కొబ్బరి బొండం తీసుకొస్తారు చూడండి. ఆ ఆ మూడు కార్యక్రమాలు మాతోనే చేపించారనమాట. చూడండి ఇప్పుడు మేము ఇది తిరుగుతాము. ఇవన్నీ చేసేటప్పుడు చక్కగా ఎంత మం చాలా చక్కగా అక్కడ వాళ్ళు పాడే పాటలకి, అక్కడ జరిగే కార్యక్రమాలకి చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, అలసట అనిపించలేదు, విసుగు అనిపించలేదు, ఏమీ అనిపించలేదండి. అంతటి చక్కగా ఉంది. సాంస్కృతిక కార్యక్రమాలలో కొంచెం కొంచెం కొంతమందికి విసుగు అనిపించిద్దేమో కానీ నాకైతే ఈ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది అనిపించింది. తర్వాత మొత్తము కొబ్బరి బొండం మొత్తం సమర్పించిన తర్వాత వాళ్ళు తెచ్చిన నైవేద్యాలు కూడా ఒక ప్లేట్లో పెట్టి, కాయలు, స్వీట్లు అవన్నీ అక్కడ పెట్టి మమ్మల్ని తాకమని చెప్పారండి. తాకేసాము. దేవుడికి అలా తాకించండి అని చెప్పారు. పెళ్ళి అంత ఘనంగా మేము స్వామివారి కళ్యాణం జరిగి జరిపించాం కదా, అంతే ఘనంగా మళ్ళీ మేము కోలాటాలతో చక్కగా స్వామివారిని ఆనందపరిచామన్నమాట. చూడండి ఇప్పుడైతే మా మేము కళ్యాణం మీద ఎవరెవరు కూర్చున్నారో వాళ్ళు దేవదేవులు ఆ శ్రీనివాసుడు పద్మావతి దేవి ఎలా అయితే దండలు పట్టుకొని ఎంత చక్కగా ఊగారో మమ్మల్ని కూడా అదే విధంగా అలా చక్కగా రమ్మన్నారండి. ఇప్పుడు మా టైం చూడండి. చూడండి ఇంకిద్దరు జంటలు వస్తారు.
ఇప్పుడైతే మా అమ్మల్ని దండలు మార్చుకోమన్నారండి. అదిగోండి, ఫస్ట్ అయితే ఆడవారు దండ వేయమన్నారు, తర్వాత మగపిల్లల్ని మగవాళ్ళని దండ వేయమన్నారండి. చాలా చక్కగా ఆనందంగా ఉంది. మళ్ళీ ఇంకొకసారి మమ్మీ మేమందరం, నాకైతే అనిపించిందండి అప్పుడు పెళ్ళప్పుడు ఎలా వేసుకున్నామో అలానే జరిగింది కదా అని. ప్రతి ఒక్కళ్ళ మొహంలో చాలా సంతోషంగా ఉందండి. చాలా సంతోషంతో చేసుకున్నాం అన్నమాట. పెళ్ళి తలం పెళ్ళి అయిపోయాక ఏముంటుంది, తలంబ్రాలు కదా. ఇప్పుడు తలంబ్రాలు కూడా పోసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు బంతాట బంతాట అది చెప్పాను కదా, ప్రతి ఒక్క కార్యక్రమం చాలా నవ్వుతూ చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా జరిగింది. కళ్యాణం అయితే చాలా చక్కగా జరిగిందని నాకు అనిపించిందని నేను చూశాను, పాల్గొన్నాను కాబట్టి. ఈ కళ్యాణం ఇదంతా చూసి మీకు ఎలా అనిపించింది? అసలు గానామృతం అయితే చాలా చక్కగా జరిగిందండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్. బాయ్ బాయ్ అండి.
పై పై గడు సింగారము నెరపెటి గంధవుడి చేరువ పతిపై చిన్నగ పడతులు సారెకు జల్లేరు జాజర జగడపు జనముల జాజర సగినల వంచ జగడపు జనముల జాజర ఇంకము కోటని వెలగటి చెమటల పంకపు కూటల పరిమళము వెంకటపతిపై వెలగలు నిచ్చే సంగుమరంబుల జాజర.